హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే పులుసు కూర. ఈ కూర తిన్న వారికి కూడా ఇలా వండి పెట్టండి, చాలా బాగా తింటారు. ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ కూర ఎలా కూడా చేయాలో చూద్దాము. మా వీడియో చూసేవారు కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, పక్కన బెల్ని కూడా క్లిక్ చేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాం చూడండి. లేత సొరకాయ చాలా లేతగా ఉందండి. దీనికి లేతకాయ తీసుకోండి. పైన పీలంతా కూడా ఒకసారి తీసేసుకుందాము. పొట్టు అంతా కూడా తీసుకున్నాం. ఈ పొట్టును పడేయకుండా దీన్ని పల్లీలు కానీ నువ్వులు కానీ టమాటా కానీ ఎలా అయినా సరే పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి, పడేయద్దు. ఇది ఒకసారి కడిగేసుకుని సొరకాయని ఇలాగా ఫోర్క్ పెట్టుకుని చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకుందాం అనమాట. మనం వేసిన మసాలా అంతా కూడా దాన్ని బట్టి బాగుంటుంది ముక్క. ఇలా పెద్ద సైజు ముక్కలు కోసుకోండి. సొరకాయ బాబోయ్ అనుకుంటారు కదా, తిన్నవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా వండండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే వండించుకుంటారు, అంత బాగుంటుంది. ఈ సైజు ముక్కలు కోసుకోండి. చూసారు అంత పెద్ద పెద్ద ముక్కలు కోసాను, అలా కోసుకోవాలి. దానిలోకి రెండు పెద్ద ఉల్లిపాయలు సన్న కట్ చేసుకోండి. టమాటాలు రెండు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు నిలువు కట్ చేశాను. కరివేపాకు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఎక్కువ నిమ్మ చింతపండు పెట్టుకోబాకండి, పులుపు గ్యాస్ వచ్చుద్ది. చిన్న కొంచెం సరిపోద్ది అన్నమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను చూడండి, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను. దానిలోకి నూనె పోసుకోండి. నూనె వేడైనాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మీకు కావాలంటే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా చిటపటలైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసుకుందాము. మంట హైలోనే పెట్టుకోవచ్చు, దగ్గరుండి వండేసుకోండి, చాలా త్వరగా కూడా అయిపోయింది. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి, కావాలంటే ఆకనన్న వేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. బాగా తిప్పేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నానికి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. చాలా త్వరగా ఉడికిపోయిద్దండి కూర, దగ్గరుండి వండేసుకోవచ్చు. చూడండి కొంచెం మగ్గిపోయినాయి కదా ఉల్లిపాయలు. దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకున్నాం అనుకోండి, ఇది కూడా త్వరగా వేగిపోయిద్ది. మంట హైలోనే పెట్టుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోయిద్ది. ఇది కూడా వేగిపోయిన తర్వాత సొరకాయ ముక్కలను వేసేసుకుందాము. వేసుకుని బాగా కలిపేసుకుని మరొక నిమిషం పాటు మూత పెట్టుకుంటే, ఈ లేతకాయ కాబట్టి చాలా త్వరగా ఉడికిపోయిద్దండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి చక్కగా అలా ఆయిల్ బయట బయటకు వస్తున్నప్పుడు ఉడికిపోయినట్టు అనమాట. ఒకసారి బాగా తిప్పేసుకుని ఆ ముక్కలన్నీ కూడా సొరకాయ ముక్కలు కొంచెం అంచుకు పెట్టుకున్నాం అనుకోండి, మధ్యన టమాటాలు వేసుకుందాం. ఇలా టమాటాలు మధ్యన వేయటం వల్ల చాలా త్వరగా ఉడుకుతుంది. టమాటాలు గట్టి గట్టిగా ముక్కలు ముక్కలుగా ఉండకుండా చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. దానిలోకి కారం రుచికి వేసుకుని, నేను కాశ్మీరీ కారం కొంచెం కలర్ కోసం వేస్తాను, మామూలు కారం ఒక స్పూన్ వేస్తాను. టమాటాలు వేసిన తర్వాత చిన్నగా పెట్టుకోండి మంట, అప్పుడు బాగా ఉడుకుతాయి అన్నమాట. టమాటాలు మెత్తగా అయిపోతే చూడండి, ఇలా ఒక్కొక్కసారి గరిటె పెట్టి నలిపేసుకున్నాం అనుకోండి, మెత్త పేస్ట్ అయిపోయింది. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయో.
చక్కగా ఉడికిపోతుంది. దీనిలోకి మనం టమాటా రసం చిన్న గిన్నె పోస్తున్నాను, ఎక్కువ పోయబాకండి, ముక్కలు మునిగే వరకు పోసుకొని సరిపోతుంది అనమాట. ఈ పులుపు పులుపు ఎక్కువ వేసుకోబాకండి. దానిలో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. కొంచెం ఎక్కువ తీపిగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. కొత్తిమీర వేసుకోండి. బాగా దగ్గరగా అయిపోదాకా ఉడకబెట్టుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టు. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.